Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా మరి? శ్యామ్ సుందర్కి ఆ రోజు ఆఫీస్ నుంచి రాగానే వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఆ చెప్పండి నాన్న అన్నాడు శ్యామ్. ఆఫీస్ నుండి ఇప్పుడే వచ్చావా? అలా విసుగ్గా వినిపిస్తుంది నీ మాట, తర్వాత చేస్తాలే అనే ఆయన ప్రశ్న సమాధానం చెప్పేసుకుంటున్న తండ్రితో, పర్లేదు నాన్న చెప్పండి అన్నాడు బాగుండదని. మరేమీ లేదురా, నీకొక సంబంధం వచ్చింది, దాని గురించి మాట్లాడదామని. సరే, దాని గురించి అయితే నేను ఒక అరగంట పోయాక కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాక ఫోన్ చేస్తాను. సరే మర్చిపోకుండా చెయ్యి. అలాగే అంటూ ఫోన్ పెట్టేశాడు. శ్యామ్ హైదరాబాదులో ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఐదేళ్ళు అవుతుంది. ప్యాకేజీ కోసం ఇప్పటికీ ఒక ఆరు IT కంపెనీలు మారాడు. ఇప్పుడు నెలకి ఇంచుమించు లక్షన్నర తెచ్చుకుంటున్నాడు. రెండేళ్ల నుంచి అమ్మా నాన్న అతనికి పెళ్లి చెయ్యాలని తొందరపడుతున్నారు. కానీ శ్యామ్ లేదు, నేను సెటిల్ అవ్వాలి, మంచి జీతం వచ్చాక పెళ్లి చేసుకుంటాను అంటూ ఇప్పటి వరకు పెళ్లి మాట ఎత్తనివ్వలేదు. కానీ ఇప్పుడు అమ్మా నాన్న ఊరుకోవడం లేదు. రెండు నెలల నుంచి ఇలాగే మంచి సంబంధం అంటూ ఫోటో పంపడం, అతను ఏదో ఒక వంకపెట్టి వద్దనడం జరుగుతుంది. అతనికి చాలా కండిషన్స్ ఉన్నాయి. అమ్మాయి ఉద్యోగం చేస్తూ ఉండాలి, అందంగా ఉండాలి, పెద్ద జడ ఉండాలి, ఇలా ఏవో పెళ్లి పందిరి సినిమాలో స్వప్నసుందరి లాంటి అమ్మాయి కోసం కలలు కంటూ అతని ఊహలకి రియాలిటీకి మ్యాచ్ అవ్వక ఉద్యోగం ఉంటే అందంగా లేదని, అందంగా ఉంటే ఉద్యోగం లేదని, అన్నీ బాగుంటే జాతకాలు నొప్పలేదని, ఇలా ఎన్నో మంచి సంబంధాలు చెడగొట్టుకొని ఇప్పుడు ముప్పై దగ్గరికి వచ్చాడు. దాంతో వాళ్ళ అమ్మా నాన్న తమ ఒక్కగానొక్క కొడుక్కి పెళ్లి కాదేమో అని భయం పట్టుకుంది. ఆయనకి గవర్నమెంట్ ఆఫీస్లో మంచి ఉద్యోగం, బోలెడు జీతం, బాగా ఆస్తులు కూడా పెట్టాడు. తమ కొడుకు ఇంట్లో కూర్చొని తిన్నా సరిపోయే సంపాదించాడు. కానీ ఏమి ప్రయోజనం, అబ్బాయి పెళ్ళి అవడం లేదని వాళ్ళల్లో బెంగ పట్టుకుంది. దాంతో ఉద్యోగం లేకపోయినా అమ్మాయి బాగుంటే పెళ్లి చేసుకోరా, ఇంకా ముప్పై దాటితే మంచి సంబంధాలు రావురా అని ఎంత నచ్చ చెప్పినా శ్యామ్ వినడం లేదు. దగ్గర చుట్టాల చేత వాడికి చెప్పించాడు. కానీ ప్రయోజనం లేదు. ఎవరినైనా ప్రేమిస్తే చెప్పరా, పెళ్లి చేసేస్తాము అని విసిగి విసిగి అడిగితే అలాంటివి ఏమీ లేవు నాన్న అని అంటే ఆ ఏమి చెయ్యాలో తోచక చుట్టాలు కూడా సంబంధాలు కూడా చూడడం మానేశారు. మ్యాట్రిమోనీలో అమ్మాయిలను చూడరా అంటే అందులో చాలా వరకు రియాలిటీకి దూరంగా ఉంటారు. అలా పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామంది విడాకులు తీసుకున్నారు అని అంటాడు. తమకు అబ్బాయి పరిస్థితి వాళ్ళకి అమ్మ అమ్మా నాన్నలకి ఏం చెయ్యాలో తోచక అన్నీ సవ్యంగా ఉండి పెళ్లిగాని కొడుకు గురించి ఆలోచించడం తప్ప ఏమీ చెయ్యలేకపోయారు. స్నానం చేసి కిచెన్లోకి వెళ్ళి కొంచెం కాఫీ పెట్టుకోసాగాడు. అతడు కోకాపేటలో ఒక సపరేట్ ఫ్లాట్ తీసుకొని అమ్మా నాన్న హైదరాబాద్ వచ్చినా ఇబ్బంది ఉండకూడదని అన్ని వస్తువులు కొనేశాడు. రేపొద్దున పెళ్ళయి భార్య వచ్చినా ఏమీ కొనుక్కో అక్కర లేకుండా అన్నీ రెడీగా ఉంచాడు. కలుపుకున్న కాఫీని తీసుకొని హాల్లో సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేద్దాం అనుకుంటూ కాఫీ సిప్ చేస్తుంటే అమ్మా నాన్నకి ఫోన్ చేయాలి అని గుర్తుకు వచ్చి ఫోన్ చేశాడు శ్యామ్. ఆ నాన్న ఫోన్ చేయమన్నావు ఎందుకు? ఏం లేదురా, నిన్న నా చిన్ననాటి స్నేహితుడు అనుకోకుండా కలిశాడు. వాడు మన ఊరికి దగ్గరలో మాచవరం అనే పల్లెటూరులో ఉంటున్నాడట. వాళ్ళ నాన్న ఇచ్చిన పదెకరాలు వ్యవసాయం చేసుకుంటున్నాడంట. వాళ్ళకి ఒకే అమ్మాయట. కాకినాడ జేఎన్టీయూలో ఇంజనీరింగ్ చేసింది. చాలా తెలివైన అమ్మాయి, అందంగా ఉంది. అమ్మాయికి కూచిపూడి డ్యాన్స్ వచ్చట. చాలా మంచి లక్షణాలు ఉన్న అమ్మాయి. వాడు వాళ్ళ ఇంటికి రమ్మంటే ఉదయం వెళ్ళాము. ఆ అమ్మాయి పద్ధతులు అన్నీ చూసాం. మాకు చాలా బాగా నచ్చింది. కానీ ఆ అమ్మాయి ఉద్యోగం చెయ్యనని రెండేళ్ల నుంచి ఏవో సేవా కార్యక్రమాలు చేస్తుందంట. ఏ అమ్మా ఉద్యోగం చేయడం లేదేం అని అడిగితే, పెళ్లి చేసుకున్నాక నా భర్త జీతం సరిపోగా ఇబ్బంది పడితే అప్పుడు ఉద్యోగం చేస్తాను అంకుల్ అందిరా. మంచి కుటుంబం, నువ్వు ఒప్పుకుంటే నీకు అమ్మాయి ఫోటో పంపిస్తాను అన్నాడు శ్యామ్ తండ్రి నారాయణ గారు. వద్దు నాన్న, అమ్మాయి ఉద్యోగం చేయకపోతే నేను చేసుకోను అన్నాడు విసుగ్గా. అమ్మాయి ఉద్యోగం లేకపోతే ఏరా, నేను బోలెడు సంపాదించాను, మాదంతా నీకే కదా, నీకు అవసరమైతే నేను ఎంత కావాలంటే అంత ఇస్తాను. ఆ అమ్మాయి కూడా ఒక్కతే కూతురు, వాడు బోలెడు సంపాదించాడు, నీకు డబ్బులకి లోటేమిట్రా? హాయిగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి స్నానం చేసి అందంగా మల్లెపూలు పెట్టుకొని నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ నువ్వు రావడం చూసి నవ్వుతూ నీకు ఎదురు వచ్చి నీ చేతిలో బ్యాగ్ అందుకొని నువ్వు కూర్చోగానే వేడి వేడిగా కాఫీ తీసుకొని వచ్చి నువ్వు తాగుతూ ఉంటే నీ అలసిపోయిన మొహాన్ని చూసి ఆఫీసులో పని ఎక్కువగా ఉందా అంటూ నీ పక్కన కూర్చొని అలసిపోయిన నీ చేతిని తన చేత్తో మెత్తగా రాస్తూ లాలించే భార్య దొరకడం ఎంతో అదృష్టం రా. మీరు బాగా చెప్తున్నారు, ప్రాక్టికల్గా అలా ఉండదు. మరి ఎలా ఉంటుంది? నువ్వు ఆఫీస్ నుంచి వచ్చి ఇసూరుమంటూ తలుపు తాళం తీసుకొని ఆఫీస్ ఆఫీస్ బ్యాగ్ పక్కన పడేసి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తెచ్చుకొని తాగుతూ ఉంటే నీ భార్య కూడా విసుగు మొహం వేసుకొని ఆఫీస్ నుంచి వచ్చి ఎదురుగా సోఫాలో కూలబడి, ఎప్పుడొచ్చా అలా కూర్చోకపోతే కొంచెం రైస్ కుక్కర్లో రైస్ పెట్టేయకపోయావా? కర్రీ ఆర్డర్ చేశాను, వస్తుంది, వంట చేసే ఓపిక లేదు, అలా చూస్తూ ఉండకపోతే అయ్యో పాపం అలసిపోయి వచ్చావు, మంచినీళ్ళు కావాలా అని అడగకుండా నువ్వే తాగేస్తున్నా అని అంటే ఏమీ అనలేక లేచి వెళ్ళి నువ్వు తాగుతున్న బాటిల్ ఇస్తే తాగి అక్కడ పెట్టి thanks చెప్పి మొహానికి కట్టిన ముసుగు తీసి జానుడు ఉన్న వెంట్రుకలకున్న క్లిప్పులను తీసి టీషర్ట్ ప్యాంటు విప్పేయడానికి వెళ్తుంటే నీ శాలరీ క్రెడిట్ అయిందా అంటూ ఆమె సంపాదించే డబ్బు ఆనంద అందాన్ని చూస్తూ ఆమె అందాన్ని చూడడం మర్చిపోయే నీలాంటి వాడికి ఇలాంటి వాళ్ళెందుకు నచ్చుతారా అంటూ కోపంగా ఫోన్ పెట్టేశారు ఆయన. శ్యామ్ నాన్నగారి విసుగు కోపానికి కారణం వాడి జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందో అని. వాడి జీవితం ఇప్పుడు జరుగుతున్న చాలామంది జీవితాల్లా ఉండకూడదని ఆయన ఆ రాత్రి పడుకున్నా నిద్ర రావడం లేదు. ఆలోచనలు చుట్టముట్టసాగాయి. ఏమండి, ఏమి ఆలోచిస్తున్నారు? మీ కొడుకు గురించి ఆలోచిస్తున్నారా అంటూ తన గుండెల మీద చెయ్యి వేసి రాస్తున్న ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, వాడికి ఈ ఏడాదన్నా పెళ్ళవుతుందంటావా? మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చాలా బాగుంది కదా. అవును, మనకి ప్రాప్తం ఉండాలి కదా. మీరు ఎక్కువ ఆలోచించకండి, ఎలా జరిగేది అలా జరుగుతుంది, హాయిగా పడుకోండి అంటూ అతని గుండెలపై జోకొడుతూ ఉన్న ఆమె చెయ్యి మాత్రం అతని ఆలోచనలని ఆపలేకపోయింది. ఆయన ఉద్దేశంలో అబ్బాయి ముప్పై దాటే వరకు పెళ్లి చేసుకోపోతే అప్పుడు ఆప్షన్ వాడి చేతిలో ఉండదు, అమ్మాయి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చే వరకు పెళ్లి చేసుకోలేదంటే ఆ అమ్మాయికి ఇంట్లో బాధ్యతలైనా ఉండాలి, లేదా ఆ అమ్మాయి సంపాదించిన దానిని దాచి ఆ అమ్మాయి పెళ్లి చేద్దామనే తల్లి తండ్రి అనుకోవాలి, లేదా తమ అబ్బాయిల వెర్రి కోరికలు ఏమైనా ఉండాలి. కానీ ఇరవై ఐదేళ్లకే పెళ్లి చేసుకున్న అమ్మాయిలకి ముప్పై ఏళ్ళ ఏడు వాళ్ళు ఏజ్ గ్యాప్ వల్ల నచ్చడు. ముప్పై దాటాక జరిగే పెళ్ళిళ్ళు అన్నీ ఆయన ఉద్దేశంలో యవ్వనాన్ని ఆస్వాదించడం కోసం కాదు, ఓపికను బట్టి ఒకరో ఇద్దరు పిల్లల్ని కని ఒక మెకానికల్ లైఫ్ లీడ్ చేయడం కోసమే, సొసైటీలో గొప్ప కోసమే తప్ప మానసిక ఆనందం తక్కువ. ఏ వయసులో ఆనందాలు ఆ వయసులో జరగాలి. జీవితంలో అన్నీ ఎప్పుడూ జరిగేవే, అప్పుడు జరిగితేనే ఆనందం. ముప్పై ఐదేళ్లకి పిల్లలు పుడితే వాళ్ళని చూసే ఓపిక, వాళ్ళతో ఆనందంగా గడిపే ఓపిక లేని బిజీగా ఉండే తల్లిదండ్రులు, వాళ్ళ ముసలి తల్లిదండ్రులను షుగర్లు బీపీలతో ముక్కుతూ మూలుగుతూ ఉండే వీళ్ళు, వాళ్ళు మనల్ని చూసుకోలేక సహాయపడిన వాళ్ళు ఇద్దరు ఆఫీస్కి పోతే ఇంట్లో పని వాళ్ళ దగ్గర కొంచెం పెద్దయ్యాక ప్లే స్కూల్లో పడేసే అమ్మా నాన్నల ప్రేమకు దూరమై, ఇంకొంచెం పెద్దయ్యాక స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళే తలుపులు తీసుకొని వాళ్ళే ఇంట్లో కావలసినవన్నీ పెట్టుకొని తింటూ టీవీ పెట్టుకొని వైఫై కనెక్షన్తో కావలసినవన్నీ పెట్టుకొని చూస్తూ పని మనిషిని పిల్లల్ని హాల్లో పెట్టి సీసీ కెమెరాలతో మానిటర్ చేస్తున్న తమ పిల్లలను తమ కంట్రోల్లో ఉన్నారని, వాళ్ళకు కావలసినవన్నీ ప్రొవైడ్ చేశామని మురిసిపోయే ఎరగ ఎరగని క్లాస్ తల్లిదండ్రులు, ఆదివార ప్రేమలు, డబ్బులతో కనబడే ప్రేమలు, బయట ఆనందాన్ని కొనుక్కునే జీవితాలు ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు. తన వయసులో ఉన్నప్పుడు దేనికి డబ్బు ఇబ్బంది పడలేదు. అలాగని డబ్బు కోసం పరుగులు పెట్టి జీవితంలో ఆనందాలని ఎప్పుడూ దూరం చేసుకోలేదు. కానీ ఇప్పుడే తన కొడుకులో వచ్చిన ఈ డబ్బు ప్రాధాన్యత ఆయనకి నచ్చలేదు. కానీ ఆయన ఏమీ చేయలేక నిస్సహాయుడైపోయాడు. కానీ వాడిని ఇలా వదిలేస్తే పెళ్ళి అవ్వడం కష్టం. ఆయన కళ్ళల్లో తన ఫ్రెండ్ కూతురు రూపమే కదలసాగింది. ఆ అమ్మాయి తన కోడలైతే ఎండ బాగుండును. అందానికి అందం, అనుకువ, జీవితం మీద అవగాహన ఉన్న ఆ అమ్మాయే ఆయనకి గుర్తుకు రాసాగింది. భగవంతుడా, వాడికి ఆ అమ్మాయితో పెళ్ళి అయ్యేలా చూడు అని తన ఇష్టదైవాన్ని ప్రార్థించారు. కానీ మానవ ప్రయత్నం లేనిదే భగవంతుడు మాత్రం ఏమి సహాయం చేయగలడు? ఆయన ఆ భగవంతుడిదే భారం అనుకుంటూ మెల్లగా గుండెలపై ఉన్న భార్య చేతిపై తన చెయ్యి ఉంచి మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. కానీ శ్యామ్ జీవితంలో ఏ మార్పు లేదు. వాళ్ళ అమ్మా నాన్న కూడా విసుగు వచ్చి ఇంక సంబంధాల మాటే ఎత్తడం మానేశారు. ఆ రోజు పొద్దుటే ఆరు గంటలకి గుమ్మంలో ఉన్న బాస్కెట్లో ఉండే పాల ప్యాకెట్ కోసం తలుపు తీసి ప్యాకెట్ తీసుకుంటూ అలా చూస్తూ ఉండిపోయాడు. ఎదురుగా నిన్నటి వరకు ఖాళీగా ఉండే ఫ్లాట్ గుమ్మం ముందు ముగ్గు వేస్తూ ఉన్న అమ్మాయిని చూసి ఒక్క క్షణం అలా ఉండిపోయాడు. ఎదురుగా ఉన్న ఫ్లాట్ తలుపు తెరుచుకున్న చప్పుడు కావడంతో ఆ అమ్మాయి ముగ్గు వేయటం క్షణమాపి తల తిప్పి చూసింది. ఒక్కసారి ఇద్దరు చూపులు కలిశాయి. ఆమె చెంపకు చారెడు కళ్ళని చూసిన అతని కళ్ళు ఒక్కసారి వెయ్యి వాల్స్ ఎల్ఈడి వెలుగు లైట్లు వెలిగిలాగా వెలిగిపోయాయి. అతన్ని చూసిన ఆమె పులకరింపుగా చిరునవ్వు నవ్వింది. మీరు ఇందులోకి కొత్తగా వచ్చారా? ఏం మాట్లాడలేక తెలియక అన్నాడు శ్యామ్. అవును అన్నట్లు తల ఊపి ముగ్గు వేయడం అయిపోవడంతో పైకి లేచింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి వెనుక నల్లని త్రాచుపాములాగా తనను చూసి బుసలు కొడుతున్నట్లుగా ఆమె పిరుదులపై కదులుతూ వెళ్తున్న లావుగా పొడుగ్గా ఉన్న ఆమె జడని చూస్తూ ఉండిపోయిన అతను ఆమె తలుపు వేయడం కోసం వెనక్కి తిరగడంతో వెంటనే తేరుకున్న శ్యామ్ పాల ప్యాకెట్ తీసుకొని లోపలికి వెళుతూ తలుపు వెనకాల మరుగవుతున్న మబ్బుల చాటు చంద్రుడిలా ఉన్న ఆమె ముఖంలోకి చూస్తూ చిన్నగా నవ్వాడు. పాల ప్యాకెట్ కట్ చేసి గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి వెలిగించి సోఫాలో కూర్చున్నాడు. అతని మనసు ఎన్నడూ లేనిది ఒక్కసారిగా డిస్టర్బ్ అయింది. అతనికి ఆమె పెద్ద పెద్ద కళ్ళు, ఆ నవ్వుతున్న అందమైన మొహము, ఆమె ఆమె వీపు మీద కదలాడిన నల్లటి పొడుగాటి జడ పదే పదే గుర్తుకు వస్తూ అతని మనసు తెలియని తీయని అనుభూతిలోకి నవసాగింది. ఆలోచనలతో మునిగి తేలుతున్న అతని మనసు పొయ్యి మీద పాలులా పొంగి హద్దులు మీరసాగింది. మాడిన వాసనను ముక్కుకి సోకడంతో ఒక్కసారిగా కిచెన్లోకి పరిగెత్తాడు శ్యామ్. కానీ జరగవలసింది జరిగిపోయింది. పాలు తన మనసులాగా పొంగి స్టవ్ నిండా పడిపోయాయి. ఆఫీస్కి వెళ్తూ తలుపుకి తాళం వేస్తూ తెలియకుండానే ఎదుటి పోటీ ఎదుటి పోర్షన్ వైపు చూశాడు. కానీ ఎదురు పోర్షన్ తలుపు వేసి ఉంది. అతనికి తెలియకుండా అతని మనసు ఆమె మళ్ళీ చూడాలనుకుంటుంది అనే విషయం అతనికి అప్పుడు అర్థం కాలేదు. తెలిసి ఉంటే అతని జీవితం ఇంకోలా ఉండేదేమో. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ అయిపోయిన వెంటనే వెళ్ళబోతున్న అతనితో రారా కాఫీ పాయింట్కి వెళ్ళి కాఫీ తాగి వెళ్దామని పిలిచిన వద్దురా అంటూ బైక్ తీసుకొని నేరుగా ఇంటికి వచ్చేశాడు. తన ఫ్లాట్ తాళం తీస్తూ ఎదుటి ఫ్లాట్ వైపు చూశాడు. తలుపు వేసే ఉంది. ఎందుకో అతని మనసు బాధగా మూలిగింది. తన ఫ్లాట్ తలుపు అలా తెరిచి ఉంచి లోపలికి వెళ్ళాడు శ్యామ్. బట్టలు మార్చుకుంటూ అతను ఎవరో బెల్ కొట్టడంతో వస్తున్నాను అంటూ గబగబా బట్టలు మార్చుకొని మెయిన్ డోర్ దగ్గరికి వచ్చాడు. గుమ్మంలో ఒక పెద్దాయన నుంచొని ఉన్నాడు. ఎవరు మీరు? ఎవరు కావాలి? అడిగాడు అనుమానంగా ఆయనెవరో తెలియక. నా పేరు సోమేశ్వరరావు బాబు, మేము నిన్నే మీ ఎదుటి ఫ్లాట్లోకి దిగాము అన్నారు తెరిచి ఉన్న ఎదురు గుమ్మం వైపు చూపిస్తూ. ఓహో సరే అంకుల్, లోపలికి రండి అంటూ లోపలికి నడిచాడు శ్యామ్. కూర్చోండి అంకుల్, సోఫా చూపించాడు. నీ పేరు అడిగారాయన. శ్యామ్ సుందరు అండి. సరే బాబు, మంచి పేరు. మా అమ్మాయి ప్రజ్ఞకి ఇక్కడ IT కంపెనీలో జాబ్ రావడంతో తనతో వచ్చాం. ఏం బాబు, నీతో మీ అమ్మ నాన్న, మీ భార్య ఎవరు ఉంటారు? ఇంట్లో చూస్తూ అడిగారాయన. ఎవరూ కనిపించకపోవడంతోటి లేదండి, నేను ఒక్కడినే ఉంటాను. నాన్న అమ్మ మా ఊళ్ళో ఉంటారు. నాకు ఇంకా పెళ్ళి కాలేదు. అవునా, మరి వంట భోజనం? నేను చేసుకుంటానండి, కుదరకపోతే బయట నుంచి తెప్పించుకుంటాను. సరే బాబు, ఎదురుగా ఎవరుంటున్నారో పరిచయం చేసుకుందామని వచ్చాను. ఓకే సార్, మీకు ఏమి అవసరం వచ్చినా చెప్పండి, చేస్తాను, మొహమాట పడకండి అన్నాడు ఆయన వెనకే గుమ్మం వరకు నడుస్తూ. నాలుగు రోజులు గడిచేశాయి. ఈ నాలుగు రోజుల్లో అనుకోనో అనుకోకుండానో శ్యామ్ ప్రజ్ఞలు ఒకరికొకరు ఎదురు పడుతూనే ఉన్నారు. ఆ రోజు ఆదివారము. శ్యామ్ నాలుగు రోజుల్లో దసరా వస్తుంది అని బట్టలు కొనడానికని మాల్కి వెళ్ళడానికి బయలుదేరాడు. కింద కార్ పార్కింగ్లో నుంచి కార్ తీసి బయటికి వస్తుంటే బయట ప్రజ్ఞ వాళ్ళ అమ్మా నాన్న ముగ్గురు నుంచొని ఉన్నారు. వాళ్ళని చూసి కారు ఆపి, గుడ్ మార్నింగ్ అంకుల్, ఎక్కడికి వెళ్తున్నారు? పండక్కి డ్రెస్సెస్ తీసుకుందామని ఏదైనా షోరూమ్కి వెళ్దామని క్యాబ్ బుక్ చేస్తుంది. బుక్ అయినా క్యాన్సిల్ అయింది, మళ్ళీ ట్రై చేస్తుంది. ఎందుకు అంకుల్, రండి, నేను మాల్కే డ్రెస్సెస్ తీసుకోవడం కోసమే వెళ్తున్నాను. పర్లేదులే బాబు, నువ్వు వెళ్ళు, నేను ఒక్కడినే, కారు ఎలాగో ఖాళీయేగా, మొహమాట పడకండి అంకుల్, రండి ఆంటీ అంటూ కారు దిగి వెనక డోర్ తీశాడు. రండి, అబ్బాయి అంతలా అడుగుతుంటే బాగుండదు అంటూ ప్రజ్ఞ అమ్మగారు వెనక సీటులో కూర్చున్నారు. ఆయన కూడా ఆమె పక్కనే కూర్చున్నారు. నేను ఫ్రంట్ సీట్లో కూర్చుంటాను, అందరం వెనక కూర్చుంటే బాగుండదు అని అమ్మా నాన్నతో మెల్లగా అని ముందు సీటులో కూర్చుంది. ఆ మాటలు అతని చెవిని కూడా పడ్డాయి. మంచి సంస్కారం ఉన్న అమ్మాయి అని మనసులో అనుకున్నాడు. సీట్ బెల్ట్ పెట్టుకొని అతని వైపు ఓకే అన్నట్లుగా చూసి నవ్వింది. కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. నేను ఇనార్బిట్ మాల్కి వెళ్తున్నాను, మీరు ఎక్కడికి అని అడిగాడు ఆమెని. నాకు ఇక్కడ ఏమీ తెలియదు, అమ్మా నాన్నకి నాకు మంచి డ్రెస్సులు తీసుకోవాలి అందామె. అక్కడ అన్నీ దొరుకుతాయి అన్నాడతను. సరే మేము నీతో వస్తాం బాబు అన్నారు ఆయన. ఓకే అండి అని కారు నడపసాగాడు. ఆమె అలా అనుకోకుండా తన ఆ కారు ఎక్కుతుందని, ఆమె అలా తన పక్కన కూర్చుంటుందని అతను ఊహించని విషయము. ఇది భగవంతుడు మా ఇద్దరిని దగ్గర చేస్తున్నాడా అనిపించింది అతనికి. దాంతో అతను మనసు ఏదో ఆనందంతో నిండగా ఎఫ్ఎం రేడియోలో అప్పుడే యాంకర్ అంటున్న మాటలు, బైక్ మీద లేదా కారులో ప్రేయస్తో విహరి విహరిస్తున్న వాళ్ళందరికీ ఈ పాట అంకితం అంటూ గాల్లో తేలినట్టుందే అనే పాట వస్తుంది. అది విని అనుకోకుండా అతను ఆమె వైపు చూశాడు. ఆమె అతన్ని చూస్తూ ఉండడంతో ఇద్దరి కళ్ళు ఒక్కసారిగా కలుసుకున్నాయి. ఆమె దొరికిపోయాను అనుకుంది. వెంటనే తల తిప్పేసింది చిరునవ్వుతో. ఇంచుమించు అతనిది అదే పరిస్థితి. కొంచెం సేపు పోయాక ఆమె హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసి ఒక హాఫ్ అతనికి తీసుకోండి అని ఇచ్చింది. ఆమె ఇచ్చిన ఆ చాక్లెట్స్ని తీసుకొని తింటూ మీకు చాక్లెట్స్ ఇష్టమా అడిగాడు. చాలా అంటూ మొత్తం తినేసి రేపర్ బ్యాగ్లో పెట్టబోతుంటే అది చేతిలో నుంచి జారి అతని వల్లో పడింది. దాన్ని తీద్దామని వంగిన ఆమె చున్నీ అతని మొహాన్ని కప్పేసింది. ఆమె బాడీ స్ప్రే అతనిలో తెలియని కొత్త భావనను నింపింది. అతడు చున్నీని సున్నితంగా పక్కకు తొలగించి తన వల్లో ఉన్న రేపర్ని తీద్దామని చెయ్యి పెట్టడమే. అదే సమయంలో ఆమె కూడా పేపర్ని తీద్దామనుకొని చెయ్యి చాచడం, ఇద్దరి చేతులు ఒకదానికి ఇంకొకటి తగలడం, ఆమె మెత్తని చేతి స్పర్శ, ఆమె అంత దగ్గరగా ఉండడం అతన్ని భావోద్వేగానికి గురిచేసింది. సారీ అండి అందామె అతని చేతిలోని రేపర్ని తీసుకుంటూ. It's okay అన్నాడతను. మాల్ రావడంతో కార్ పార్క్ చేసి అందరూ లోపలికి వెళ్ళారు. ఫ్యాబ్రిక్ సెక్షన్లో డ్రెస్సులు సెలెక్ట్ చేస్తూ ఈ షర్ట్ నాకు ఎలా ఉంటుంది అని అడిగారు ఆయన ఒక షర్ట్ని శ్యామ్కి చూపిస్తూ. మీకు ఈ లైట్ కలర్స్ కన్నా ఆ డార్క్ కలర్స్ చెక్స్ బాగుంటుంది అని ఒక షర్ట్ తీసిచ్చాడు. ట్రయల్ రూమ్లోకి వెళ్ళి షర్టు వేసుకొని వచ్చేసరికి ప్రజ్ఞ వాళ్ళ అమ్మగారు ఇద్దరూ ఆవిడ సెలెక్ట్ చేసుకున్న చీర చూపించడానికి వచ్చి మీకు ఈ షర్ట్ చాలా బాగుంది, ఇన్నాళ్ళకి మంచి డ్రెస్ సెలెక్ట్ చేసుకోవడం వచ్చింది అందావిడ. ఇది నా సెలెక్షన్ కాదు, ఆ బాబు సెలెక్షన్ చేసింది. శ్యామ్ తనకి కూడా డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నాడు. మీ డ్రెస్ చాలా బాగుంది అంది ప్రజ్ఞ. లేడీస్ డ్రెస్సెస్ పై ఫ్లోర్లో ఉన్నాయంట, అక్కడికి వెళ్దామా అని ముందుకు నడిచింది ఆమె. నువ్వు రా బాబు అంటూ అటు నుంచి బిల్ కౌంటర్కి వెళ్ళిపోదామంటే వాళ్ళ వెనకే నడవసాగాడు. ప్రజ్ఞ డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఆ పక్కనే వాళ్ళిద్దరు కూర్చున్నారు. సరే మేడం తెల్లగా ఉన్నారు కదా, ఈ డ్రెస్ చాలా బాగుంటుంది అని లైట్ పింక్ కలర్లో ఉన్న డ్రెస్సుని శ్యామ్ వైపు చూపిస్తూ అంటున్న సేల్స్ గర్ల్స్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏం మాట్లాడాలో తేచక మౌనంగా ఉండిపోయాడు. ఆమె వైపు చూశాడు, ఆమె ఏమనుకుందో అని. ప్రజ్ఞ నవ్వుతూ చెప్పండి అడుగుతుందిగా అని అనడంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఆ అమ్మాయి చెప్పింది నిజం, ఆ డ్రెస్ మీకు చాలా బాగుంటుంది అన్నాడు ధైర్యం తెచ్చుకొని. ప్రజ్ఞ అదే డ్రెస్ని ప్యాక్ చేయమని చెప్పడంతో అతనికి ఆమె అంటే తెలియని ప్రత్యేకత ఏర్పడింది. షాపింగ్ అయ్యాక అందరినీ కొంచెం స్నాక్స్ తిని కాఫీ తాగి వెళ్దాం రండి అంటూ అక్కడ ఉన్న రెస్టారెంట్లోకి తీసుకువెళ్తాడతను. బిల్ తానే పే చేస్తాడు. ప్రజ్ఞ నాన్నగారు వద్దు నేను ఇస్తాను అన్న వినకుండా చాలా thanks బాబు, నీ వల్ల మా షాపింగ్ ఈజీగా అయిపోయింది అన్నారు ఆయన దిగుతూ. నాకు బోర్ కొట్టకుండా మీరు కంపెనీ ఇచ్చినందుకు చాలా thanks అండి అన్నాడతను. బాబు రేపు దసరాకి మా ఇంటికి భోజనానికి రావాలి, పండగ నాడు ఒక్కడివే ఏమి వండుకుంటావు అన్నారు ప్రజ్ఞ అమ్మగారు సావిత్రి కారు దిగుతూ.
సరేనండి, చూస్తాను. చూస్తాను అంటే కాదు, తప్పకుండా రావాలి అన్నారాయన. ఓకే సార్, చాలా thanks అండి నవ్వుతూ డోర్ తీసి కిందకి దిగుతూ అంది ప్రజ్ఞ. Welcome madam అని నవ్వి కారుని పార్క్ చేయడానికి వెళ్తాడు శ్యామ్. ఈ కథ ఇంకా ఉంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my YouTube channel Bujjamma Kathalu.